విజయవాడలో కృష్ణానదిపై మరో కొత్త వంతెన ప్రారంభానికి సిద్ధమవుతోంది ఇప్పటికే కృష్ణానదిపై నగరంలో ప్రకాశం బ్యారేజ్ కనకదుర్గమ్మ వారధి వంతెనలు ఉండగా ఇప్పుడు తాజాగా గొల్లపూడిలో మరో వంతెన నిర్మాణం అవుతోంది ఆరు వరుసల దారితో రెండు బ్రిడ్జ్ల నిర్మాణాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించగా దాని పనులు ఇప్పుడు తుది దశకు చేరుకున్నాయి మరో ఆరు నెలల్లో వంతెనపై రాకపోకలు ప్రారంభం కావడానికి ముస్తాబవుతోంది విజయవాడ పశ్చిమ బైపాస్ పనుల్లో భాగంగా ఈ బ్రిడ్జిని గొల్లపూడి దగ్గర ఉన్న సూరాయపాలెం నుంచి రాజధాని అమరావతి మీదుగా వెంకటపాలెం వరకు నిర్మించారు ఇది రాజధాని అమరావతికి ప్రవేశ ద్వారంగా మారబోతోంది హైదరాబాద్ నుండి రాజధాని అమరావతికి చేరుకోవాల్సిన వారు విజయవాడ మీదుగా కాకుండా ఈ వంతెన మీదుగా అమరావతి చేరుకోవచ్చు మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల పొడవున్న ఈ వంతెన అందుబాటులోకి వస్తే విజయవాడ నగరానికి ట్రాఫిక్ కష్టాలు తప్పనున్నాయి పనులు వేగంగా జరుగుతున్నాయి పిల్లర్ల మధ్య సెగ్మెంట్లు అమరుస్తున్నారు మరో ఐదు నెలల్లో ఈ వంతెన అందుబాటులోకి వచ్చే అవకాశాలున్నాయి దీనిపై మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం విజయవాడ నగర వాసులు ట్రాఫిక్ కష్టాల నుంచి బయటపడటానికి సంబంధించి ప్రస్తుతం కృష్ణా నది మీద మరొక వంతెన అయితే కొద్ది రోజుల్లో అందుబాటులోకి రాబోతుంది మరొక ఐదు నెలల్లో సూరాయిపాలెం దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఏ ప్రాంతం అయితే మనం ఉన్నామో విజయవాడ గొల్లపూడి సమీపంలోని సూరాయిపాలెం దగ్గర మనం ఉన్నాం ఈ పాయింట్ దగ్గర నుంచి కృష్ణానది మీదుగా రెండు వరుసలతో ఒక అయితే ప్రస్తుతం ప్రభుత్వం నిర్మిస్తబోతోంది అది ఆ పనులు తుది దశకు కూడా వచ్చాయి ఈ వంతెన మీదుగా నేరుగా రాజధాని అమరావతికి వెళ్ళొచ్చు అదేవిధంగా వెంకటపాలెం మీదుగా గుంటూరు అదేవిధంగా చెన్నై కూడా వెళ్ళచ్చు వెస్ట్ బైపాస్ పనుల్లో భాగంగా దీని నిర్మాణాన్ని కూడా చేపట్టారు ఒకసారి చూడవచ్చు ఇది ఎండింగ్ అంటే బ్రిడ్జ్కి సంబంధించి డౌన్ పాయింట్గా కూడా దీన్ని చెప్పుకోవచ్చు ఇది తుది దశకు కూడా వచ్చింది ఇప్పటికే వంతెనకి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి నుండి కూడా పనులు జరుగుతున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ గల పనులు పూర్తి కాబోతూ ఉన్నాయి వెస్ట్ బైపాస్ పనులను ఒకసారి మనం పరిశీలిస్తే విజయవాడ నుంచి ఎవరైనా ఇటు విజయవాడ మీదుగా వెళ్ళే అంటే ప్రధాన హైవే విజయవాడ నగరం మీదుగా వెళ్తుంది కాబట్టి అటు వైజా విశాఖపట్నం నుంచి గుంటూరు వైపు వెళ్లాల్సిన వాళ్ళు కానీ అదేవిధంగా గుంటూరు నుంచి విశాఖపట్నం వెళ్ళే వాళ్ళు కానీ విజయవాడ వెళ్లకుండా ఈ జంక్షన్ మీదుగా నేరుగా అటు హైదరాబాద్ కానీ అదేవిధంగా వైజాగ్ కానీ వెళ్ళచ్చు మనం గుంటూరు వైపు నుంచి ఒకసారి పరిశీలిస్తే ప్రస్తుతం గుంటూరు వైపు నుండి ఈ వంతెన మీదుగా దాటిన తర్వాత ప్రస్తుతం మనం ఉన్నటువంటి సూరాయపాలెం దగ్గర ఈ వంతెన ఎండ్ అవుతుంది దిగిన తర్వాత చూడవచ్చు మనం విజువల్స్లో హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు ఈ వంతెనకి సంబంధించి స్ట్రైట్గా వెళ్లకుండా లెఫ్ట్కి తిరిగితే హైదరాబాద్ వెళ్ళొచ్చు స్ట్రైట్గా వెళ్తే కనుక వై విశాఖపట్నం వెళ్ళచ్చు అదేవిధంగా విశాఖపట్నం నుండి వచ్చేవాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళాలంటే విజయవాడ నగరంలోకి వెళ్లకుండా ఈ పాయింట్ దగ్గరకు వచ్చాక హైవే మీద నుంచి రైట్కి వెళ్తే హైదరాబాద్ వెళ్తారు స్ట్రైట్గా వెళ్తే గుంటూరు చెన్నై వెళ్తారు ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు నగరంలోకి వెళ్లకుండా ఈ బైపాస్ పనులు చేపట్టిన నేపథ్యంలో ఈ వంతెన కీలకమైన వంతెన రెండు జిల్లాలకి సంబంధించి కృష్ణా గుంటూరు జిల్లాలకి కృష్ణా నది మీదుగా నిర్మిస్తున్నటువంటి ఈ కీలకమైనటువంటి వంతెన వల్ల చాలా కిలోమీటర్లు చుట్టూ తిరిగి వెళ్లకుండా అయితే వెళ్ళే అవకాశం ఉండింది మరోవైపు రాజధాని అమరావతికి కూడా ప్రధాన మార్గంగా కూడా ఇది మారబోతూ ఉంది కృష్ణానది మీద నిర్మిస్తున్నటువంటి ఈ వంతెన పనులు ఏదైతే ఉన్నాయో అవి తుది దశకు కూడా వచ్చినాయి ఒకసారి మనం చూడొచ్చు పనులు జరుగుతున్న ఎండింగ్ పాయింట్ సోరాయిపాలెం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము ఇది అమరావతి నుంచి కూడా విజయవాడకు వచ్చేటప్పుడు ఎండింగ్ పాయింట్గా సోరాయిపాలెం ఉంటుంది మొత్తం వంతెన రెండు వంతెలుగా కూడా రెండు వంతెనలుగా కూడా నిర్మిస్తూ ఉన్నారు మనం చూస్తున్నది పిల్లర్ల మీద ఈ సిగ్మెంట్లను అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు రెండు పిల్లర్ల మధ్య కూడా నూట తొంభై ఏడు అడుగుల గ్యాప్ కూడా ఉంటుంది దీన్ని పద్దెనిమిది సిగ్మెంట్లని ఏర్పాటు చేయడం ద్వారా కలుపుతా ఉన్నారు మనం విజువల్స్లో చూస్తున్నటువంటి బ్లూ మిషన్ ఏదైతే ఉందో దీన్ని లాంచర్గా కూడా చెప్తారు ఈ లాంచర్ సాయంతో ఈ సిగ్మెంట్లని పిల్లర్ మీదుగా అయితే అమరుస్తారు దీంతో రెండు పిల్లర్లు కూడా కలిసిపోతాయి ఆ తర్వాత మొత్తం ఈ పిల్లర్ల మధ్య ఉన్నటువంటి గ్యాప్ను కూడా ఫిల్ చేయడం ద్వారా మొత్తం పూర్తి స్థాయిలో అయితే అందుబాటులోకి కూడా వస్తుంది మొత్తం ఒక్కొక్క వంతెనకి సంబంధించి యాభై మూడు పిల్లర్లని ఏర్పాటు చేశారు అంటే రెండు యాభై మూడులు పిల్లర్లు కూడా ఏర్పాటు చేసి వాటి మీద ఈ సిగ్మెంట్లు అన్నింటినీ కూడా లాంచర్ సాయంతో ఏర్పాటు చేసుకుంటా వస్తూ ఉన్నారు ఈ నేపథ్యంలో ప్రధానంగా ఉన్నటువంటి కృష్ణానది మీద ఈ సిగ్మెంట్ల ఏర్పాటు అయితే ఇప్పటికే పూర్తి అయిపోయింది ఒక వంతెనైతే పూర్తి స్థాయిలో యాభై మూడు పిల్లర్ల మీద కూడా సిగ్మెంట్లని ఏర్పాటు చేయడం కూడా పూర్తి అయిపోయింది ఇక రెండో వంతెనకి సంబంధించిన కొద్ది భాగం అంటే ఎండింగ్లో ఉన్న కొద్ది భాగం మాత్రమే ఈ సిగ్మెంట్ల ఏర్పాటుకు సంబంధించిన పనులైతే ప్రస్తుతం శరవేగంగా కొనసాగుతున్నాయి మనం విజువల్స్లో కూడా చూడవచ్చు లాంచర్ సాయంతో ఆ క్రేన్కి సంబంధించిన లాంచర్ ఏదైతే ఉందో దాని సాయంతోనే ఈ సిగ్మెంట్ని ఇప్పుడు ఆ క్రేన్ సాయంతో పైకి తీసుకొస్తారు తీసుకొచ్చి తీసుకువచ్చి రెండు పిల్లర్లకి మధ్యలో ఉన్నటువంటి ఈ నూట తొంభై ఏడు అడుగుల గ్యాప్ని ఒక్కొక్క ఈ రెండు పిల్లర్ల మధ్య ఉన్నటువంటి గ్యాప్ నూట తొంభై ఏడు అడుగులు ఉంటుంది పద్దెనిమిది ఇలాంటి సిగ్మెంట్ని ఏర్పాటు చేసి దాని మీద తార్ రోడ్డును కూడా ఏర్పాటు చేస్తారు ఆ తర్వాత పిల్లర్ల మధ్య ఉన్నటువంటి గ్యాప్ను కూడా ఫిల్ చేయడం ద్వారా వంతెనలు కూడా అందుబాటులోకి వస్తాయి దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా పనులు కొనసాగుతున్న నేపథ్యంలో మరొక ఐదు నెలల సమయం కూడా ఈ పనులన్నీ పూర్తయ్యి వంతెనలు అందుబాటులోకి రావడానికి సమయం పడుతుందని చెప్పైతే ఇప్పటికే అంచనా కూడా వేస్తూ ఉన్నారు ఇటీవల కాలంలో అంటే విజయవాడలో రెండు నెలల క్రితం ఆకస్మిక వరదలు వర్షాలు వచ్చిన నేపథ్యంలో కొంతవరకు ఈ పనులు చేపట్టడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఏర్పడింది కానీ ప్రస్తుతం పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదు మార్చి కానీ ఏప్రిల్ సమయానికి కానీ ఉగాది సమయానికి ఈ కొత్త అయితే అందుబాటులోకి తీసుకురావడానికి అయితే శరవేగంగా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి ఒకదాని అమరావతి వెళ్ళటానికి సంబంధించి విజయవాడ వెస్ట్ బైపాస్ ప్రవేశ మార్గంలో ఉన్నటువంటి ఈ వంతెన పనులు అయితే ప్రస్తుతం శరవేగంగా అయితే పూర్తవుతున్నాయి కృష్ణానది మీద నిర్మిస్తున్నటువంటి ఈ వంతెనే రాజధాని అమరావతికి ప్రవేశ ద్వారంగా కూడా విజయవాడ వైపు నుండి ఉందని కూడా చెప్పుకోవచ్చు మనం చూడవచ్చు ఆరు వరుసల రహదారి రెండు బ్రిడ్జ్ల మీద మూడు మూడు చొప్పున ఆరు వరుసల ఈ వంతెనను కూడా నిర్మిస్తూ ఉన్నారు దీనికి సంబంధించిన పనులు అయితే తుది దశకు కూడా వచ్చిన పరిస్థితి కూడా ఉంది ఎందుకంటే ఈ వంతెన నిర్మించడం ద్వారా ఏదైతే ప్రస్తుతం మనం ఉన్నామో విజయవాడ గొల్లపూడి దగ్గర ఉన్నటువంటి సూరాయపాలెం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము ఇది వెస్ట్ బైపాస్ పనుల బా పనుల్లో భాగంగా నిర్మించినప్పటికీ కూడా రాజధానిలోకి అమరావతిలోకి వెళ్ళడానికి ప్రధాన వంతెనగా కూడా మనం చెప్పుకోవచ్చు అటు హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ విజయవాడ వైపు వెళ్ళి అమరావతి వెళ్ళే పని లేకుండా నేరుగా గొల్లపూడి దగ్గర ఉన్నటువంటి ఈ వెస్ట్ బైపాస్కి సంబంధించిన ఈ వంతెనల మీదుగా అమరావతికి వెళ్ళచ్చు ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల పరిధిలో కృష్ణానది మీద ఈ వంతెనను కూడా నిర్మించారు మనం చూడొచ్చు వంతెనకి ఇరువైపులా కూడా కృష్ణానది పూర్తి స్థాయిలో విస్తరించి ఉంది ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో మనకి మంచు పడటం వల్ల కూడా ప్రకాశం బ్యారేజీ కూడా దూరంగా ఆరు కిలోమీటర్ల దూరంలో ప్రకాశం బ్యారేజీ కూడా ఉంటుంది అక్కడ నుంచి ఈ వంతెన నిర్మాణానికి సంబంధించి ప్రస్తుతం మూడు కిలోమీటర్లు దాటిన తర్వాత వెంకటపాలెంలోకి రాజధాని ప్రాంతంలోకి ఈ వంతెన ల్యాండింగ్ ఉంటుంది అక్కడ నుంచి అటు సెక్రటేరియట్ కానీ అదేవిధంగా అసెంబ్లీ హైకోర్టుకు కూడా నేరుగా వెళ్ళొచ్చు వెంకటపాలయం వెంకటపాలెం దగ్గర కూడా ఒక టోల్ గేట్ని కూడా నిర్మిస్తూ ఉన్నారు మొత్తం ఇక్కడ నుంచి వెంకటపాలయం టోల్ గేట్ వరకు కూడా ఆరు కిలోమీటర్ల వరకు కూడా ఉంది ఆ తర్వాత ఏదైతే కా మొత్తం ఈ నిర్మాణానికి సంబంధించి కూడా రెండు నిర్మాణ సంస్థలు కూడా రెండు వేల ఇరవై ఒకటి నుండి కూడా పనులు కూడా చేపడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం పనులైతే తుది దశకు కూడా వచ్చిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనపడుతుంది రెండు వంతెనలు కూడా పూర్తయ్యాయి పూర్తయిన తర్వాత ఆ వంతెనలకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని అయితే ప్రస్తుతం ఫిల్ చేసే పనులు అయితే ప్రస్తుతం కాంట్రాక్ట్ సంస్థలు అయితే పనులు వేగవంతం చేసిన నేపథ్యంలో తాత్కాలికంగా మాత్రం వంతెనలకి సంబంధించిన పిల్లల మధ్య ఉన్నటువంటి గ్యాప్ని తమ కాంట్రాక్ట్ సంస్థ ఆ లారీలు టిప్పర్లు తిరగడానికి తాత్కాలిక ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది మనం చూడొచ్చు వంతెనకు సంబంధించి ఒక వంతెన మూడు వరుసల రహదారిగా కూడా కట్టిన నేపథ్యం ఎంత విశాలంగా ఉందనేది కూడా మనకి స్పష్టంగా కనపడతా ఉంది ఈ పనులన్నీ పూర్తయితే కనుక రాజధాని అమరావతికి వీలైనంత త్వరగా ఇటు హైదరాబాద్ నుండి వచ్చేవాళ్ళు చేరుకోవడానికి అవకాశం ఆ వెస్ట్ బైపాస్ని ప్రధానంగా వినియోగించింది విజయవాడ నగరంలోకి వెళ్లకుండా అటు చెన్నై కానీ తిరుపతి కానీ వెళ్ళే వైపు అదేవిధంగా గుంటూరు వైపు నుండి వచ్చేవాళ్ళు విజయవాడ సిటీలోకి రాకుండా హైదరాబాద్ వెళ్ళిపోవటానికి వైజాగ్ వెళ్ళటానికి ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇది రాజధానికి తలమానికంగా రాజధాని వెళ్ళే ప్రధాన మార్గానికి సంబంధించి ఈ అయితే చాలా ఉపయోగపడుతుందని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం కూడా గుర్తించిన నేపథ్యంలో పనులను వీలైనంత త్వరగా పూర్తి చేసే అందుబాటులోకి ఈ రెండు వంతెల్ని తీ తీసుకురావటానికి అయితే పనులైతే పూర్తి స్థాయిలో వేగంగా జరుగుతున్న నేపథ్యంలో మరొక ఐదు నెలల సమయం అయితే పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి ఇటీవల వరదల కారణంగా పనులు ఆలస్యమయ్యాయి కాబట్టి వంతెన అనేది రాజధాని అమరావతికి ఒక ప్రవేశ ద్వారంగా కూడా చెప్పుకోవచ్చు పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి వచ్చిన తర్వాత అన్ని వాహనాలు కూడా ఈ వంతెన ద్వారా అటు రాజధానిలోకి అయితే వెళ్ళబోతూ ఉన్నాయి కెమెరా పర్సన్ కోర్టితో శ్రీకాంత్